మన భైంసాపట్నంలో ఉన్నటువంటి శ్రీ సరస్వతి శిశు మందిర్ విద్యాపీఠం వారు పూర్వ విద్యార్థుల సమ్మేళనాన్ని ఇక్కడ నిర్వహిస్తున్నారు. కాబట్టి ఈ కార్యక్రమంలో భాగంగానే ఇక్కడ మన జిల్లా శిశు మందిర్ పాఠశాల కార్యదర్శి అయినటువంటి రావుల సూర్యనారాయణ గారు ఈ కార్యక్రమంలో పాల్గొని అక్కడ విద్యార్థిని విద్యార్థులతో, పూర్వ విద్యార్థిని విద్యార్థులతో అక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహించి ఈ కార్యక్రమాన్ని ఏ విధంగా ముందుకు తీసుకువెళ్ళాలి, ఏ విధంగా పూర్వ విద్యార్థులను సమీకరణ చేయాలో అక్కడ మాట్లాడడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే డాక్టర్ నాగేష్ గారు, అదేవిధంగా హిందూ ఉత్సవ సమితి అధ్యక్షుడు అయినటువంటి పెండపు కాశీనాథ్ గారు, అదేవిధంగా తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని అక్కడ విద్యార్థులతో మీటింగ్ను నిర్వహించడం జరిగింది. ఇక రాబోయే ఈ మంత్లో జనవరి పదకొండు ఒకటి రెండు వేల ఇరవై ఆరు రోజున పూర్వ విద్యార్థుల సమ్మేళనాన్ని ఇక్కడ అంగరంగ వైభవంగా నిర్వహించుకుంటున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ముదల్ నియోజకవర్గ వ్యాప్తంగా కాకుండా తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ ఉన్నా కూడా ఈ సమ్మేళనానికి హాజరు కావాల్సిందిగా అక్కడ కోరడం జరిగింది. ఇక అంతేకాకుండా ఈ కార్యక్రమంలో భాగంగా పూర్వ విద్యార్థులు వాళ్ళు చేసే వృత్తి కావచ్చు, అదేవిధంగా ఈ శిశు మందిర్ పాఠశాల నుంచి నేర్చుకున్నటువంటి సాంస్కృతిక సాంప్రదాయాలను ప్రజలలో ఏ విధంగా చైతన్యపరుస్తున్నారో ఆ దాని గురించి, అదేవిధంగా ప్రతి ఒక్కరు ఒకరికొకరు కలుసుకొని ఒకసారి ఇక్కడ ఈ సమ్మేళనం నిర్వహించుకోవాలన్న ఉద్దేశంతో పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి భైంసా శిశు మందిర్ ఈ పాఠశాలలో చదువుకున్నటువంటి పూర్వ విద్యార్థులు ఖచ్చితంగా ఈ కార్యక్రమంలో పాల్గొనాలని అక్కడ పిలుపువ్వడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి పూర్వ విద్యార్థులు మేము వస్తున్నాం, మీరు రావాలని గళం విప్పడం జరిగింది. కాబట్టి ఈ పదకొండో డేట్ రోజు ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా మనవి.
అందరికీ నమస్కారం. దేశం మొత్తంలో ఈనాడు విద్యాభారతి పేరుతో ఇరవై ఆరు వేల పాఠశాలలు నిర్వహించబడుతున్నాయి. ముఖ్యంగా దేశంలో అనేక పాఠశాలలు ఉన్నప్పటికీ విద్యార్థులలో సద్వ్యవహారము అంటే మంచి అలవాట్లు, దేశభక్తి, ఆ తర్వాత నైతిక విలువలను, ఈ మూడింటి నిర్మాణం చేయడం కొరకు సరస్వతి శిశు మందిరాలు నిర్మిస్తూ నిర్వహణ చేస్తున్నాం. అందులో ముఖ్యంగా రోజు ప్రార్థన చేస్తుంటాం, జగశిరమౌర బనాయే భారత్. ఇవన్నీ ఎందుకు సంపాదించుకోవడం అంటే ఈ గుణాలు ఈ దేశాన్ని ప్రపంచంలో జగద్గురువుగా చేయాలి అని ప్రతిరోజు చూస్తుంటాం. అయితే అనేక మంది పూర్వ విద్యార్థులు లక్షల మంది మన దగ్గర చదువుకొని బయటికి వెళ్ళారు. వాళ్ళందరి ఆధారంగా మనం ఆలోచించాల్సింది ఇదొక్కటి మాత్రమే, మళ్ళీ వాళ్ళందరూ దేశ భవిష్యత్తు కొరకు ఉపయోగపడుతున్నారా లేదా అనేది. అందుకొరకని ప్రతి సంవత్సరము అనేక చోట్ల పూర్వ విద్యార్థుల సమ్మేళనాలను నిర్వహించి మళ్ళీ తిరిగి ఈ మూడు విషయాలు, ప్రతి వ్యక్తిలో సద్వ్యవహారాలు, ఆ తర్వాత జాతీయత, మూడోది నైతిక విలువల యొక్క నిర్మాణాన్ని కాపాడుకోవడం కొరకు మళ్ళీ దాన్ని ఉద్బోధించడం కొరకు పూర్వ విద్యార్థుల సమ్మేళనం పెడుతున్నారు. అదేవిధంగా భైంసాలో కూడా ఈ పదకొండు జనవరి నాడు ఏర్పాటు చేయడం జరుగుతున్నది. రాష్ట్రంలో మొట్టమొదటి పాఠశాల అరవై ఏడులో నిర్మల్లో ప్రారంభమైతే, భైంసాలో పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో శిశు మందిర్ ప్రారంభమైంది. ఆనాటి నుంచి నేటి వరకు సుమారు నాలుగు వేల మంది విద్యార్థులు ఇక్కడ చదువుకొని వెళ్ళిపోయారు. అట్లాంటి వాళ్ళందరూ అరవై తొమ్మిది నుండి రెండు వేల ఇరవై వరకు వెళ్ళిన వాళ్ళందరూ కూడా ఈ కార్య పూర్వ విద్యార్థులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాను.
మేము పాల్గొంటున్నాం, మీరు పాల్గొనండి. మేము పాల్గొంటున్నాం, మీరు పాల్గొనండి.